హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి సోమనాథ్ వెళ్ళినప్పుడు అక్కడ ఏ ఏ గుళ్ళు చూసాం ఏంటి అనేది వీడియో అనమాట. అయితే ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను కాబట్టి దాని కంటిన్యూస్ వీడియో ఇది. అయితే మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మీరు చూడొచ్చు నా వాయిస్ ఎలా ఉంది ఏంటనేది. అయితే నాకు కొంచెం గొంతు పట్టడం, కోల్డ్ అది ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే నాకు వాయిస్ అస్సలు రాలేదన్నమాట. చాలా చాలా చిన్న వాయిస్ అయిపోయింది. సో నేను అది మీకు వాయిస్ ఎవరు చెప్పడానికి కూడా నాకు వీలు లేనంతగా అయిందనమాట. అందుకోసమని కొంచెం గ్యాప్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా కొంచెం బెటర్గా ఉంది, అయినా పర్వాలేదు, ఇప్పుడైతే కొంచెం చెప్పగలుగుతున్నాను కాబట్టి నేనైతే దాని కంటిన్యూస్ వీడియో ఈరోజు అయితే పెడుతున్నాను అనమాట. అయితే మేము ఆ గుడి చూడడానికి అయితే వెళ్తున్నాం కదా, వెళ్తూ వెళ్తూ స్టార్టింగ్ అయితే షాపింగ్స్ అనమాట. మామూలుగా లేవు, చాలా ఉన్నాయి. కాకపోతే మరీ హెవీ షాపింగ్స్ కాదు, కొంచెం చిన్నపిల్లలు కొనుక్కునేవి, లేదంటే ఆడవాళ్ళు లైట్గా చిన్న చిన్న దండలు అలాంటివి అనమాట. చిన్న చిన్న షాపింగ్, పెద్ద షాపింగ్ అయితే కాదు. కాకపోతే లైన్గా అయితే కంటిన్యూ షాపింగ్ షాపులు అయితే ఉన్నాయన్నమాట. అయితే స్టార్టింగ్ గరం మసాలా అయితే ఒకటి చూపించాను, చూసారా మీరు? అయితే అవైతే కనుక ఒరిజినల్ చాలా మంచివి అని వాళ్ళైతే చెప్తున్నారన్నమాట. నేనైతే అమ్మకు వద్దని అన్నాను, కానీ అమ్మ అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి, చూద్దాం పోయేదేముందని చెప్పేసి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నట్టుందమ్మ. సో అవైతే తీసేసుకొని మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఈ టెంపుల్ దగ్గర కూడా టెంపుల్ ఆపోజిట్లో అయితే ఇల్లులు, షాపులు రెండు ఉన్నాయన్నమాట. అయితే ఈ లోపలికి వస్తే ఇక్కడ వచ్చేసి శివాలయం అనమాట. చెప్పాను కదండి, ద్వారకాలో ఎక్కువగా శివాలయాలు లేదంటే కృష్ణ మందిరాలు ఇవే అనమాట ద్వారక మొత్తం కూడా. సో మేమైతే అది చూసుకుంటూ చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే చూడండి, ఆ గోడలన్నీ మొత్తం చెక్కిపోయాయి అనమాట. అంటే బాగా పురాతన గుడి అనమాట. దానివల్ల మరి రాయి చెక్కుడో సిమెంట్ చెక్కుడో నాకైతే క్లారిటీ లేదు. ఎందుకంటే ఈ బొమ్మలు చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది అనమాట. బాగా ఇరిగిపోయి బొమ్మలే చాలా చెదురుగా అయిపోయాయి అనమాట. సో రాయి చెక్కుడైతే అంత బేగా అయిపోతుందా అని ఒక చిన్న డౌటు. అలానే ఇది పురాతన గుడి కాబట్టి రాయి చెక్కుడు అయ్యి ఉంటుందని ఒక డౌట్ అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా లోపల దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాను అనమాట. ఇంకా పక్కన ఇంకొక చిన్న టెంపుల్ ఉంటే దాంట్లో కూడా వెళ్ళి ఆ దేవుడు కూడా దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఇవంతా చూసుకుంటూ బయటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎంత ఎండలు ఉన్నా కానీ మాకైతే మన దగ్గర ఉన్నంత వేడైతే తెలియలేదు. ఎండ అయితే తెలుస్తుంది కానీ వేడి తెలియలేదు అనమాట. మాకు అంత ఇబ్బంది అయితే అనిపించలేదు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇందాకలైతే చూసుకుంటూ వెళ్ళిపోయాం కదా. మనం షాపింగ్ ముందు నుండి వెళ్ళామంటే కనుక అంత ఈజీగా అయితే వెళ్ళిపోలేము కాబట్టి ఇంకా లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత దీని సంగతి అయితే చూస్తాను అనమాట. అయితే మా వాళ్ళు ఏం తీసుకుంటున్నారు రిటర్న్ చూస్తే కనుక స్పెట్స్ అనేవి చూస్తున్నారు. ఇంకా నేను కూడా ఒక రెండు మూడు స్పెట్స్ అయితే ట్రై చేశాను అనమాట. కానీ ఇక్కడ చూస్తే నాకు ఎలా అనిపించిందంటే నా ఫేస్ చిన్నదైపోయింది, ఆ స్పెట్స్ చూస్తే పెద్దవైపోయాయి అనమాట.
నాకు అన్నీ కూడా చాలా పెద్దగా అనిపించి నాకైతే సూట్ అయినట్టు అనిపించలేదు. అయినా ఒక రెండు స్పెట్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైనా బైక్ మీద వెళ్ళినప్పుడు పెట్టుకుంటారు కదా, మా రోషి వాళ్ళు అన్నట్టుగా ఒక రెండు స్పెట్స్ అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా అది చూసుకుంటూ బయటకు వచ్చేసిన తర్వాత అయితే ఇంకా ఆ పక్కనే ఇంకొక టెంపుల్ ఉందనమాట. ఇంకా అక్కడ కూడా వెళ్తున్నాము. ఇంకా లోపలికి రాగానే ఫస్ట్ అయితే మనకి శంకరాచార్యులు గారు అయితే దర్శనం ఇచ్చారనమాట. సో ఆయన దర్శనం అయితే చేసేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. నరసింహస్వామి.
మాతాజీ శివలింగం.
నమః శివాయ.
ఆది శంకరాచార్య ప్రతిష్ఠితం కామనాథ్ మహాదేవ్ పార్వతీ మాత ఆది శంకరాచార్య ప్రతిష్ఠితం.
హర హర మహాదేవ.
శంభో శంకర.
అకాల మృత్యోహరణం సర్వవ్యాధి వినాశనం.
లక్ష్మీదేవా, లక్ష్మీ మాతాజీ.
సరస్వతి దేవక్క.
माँ రండి గుహ अंदर आदिशंकर दो पैसा मजाक नहीं, पैसा तो मजाक माँ రండి. हाँ अंदर ऐसे ऐसे बैठना और ऐसे आ जाने का ये आत्मलिंगम।
ఏ వెళ్దామా? వెళ్దామా లోపలికి? అట్ట పద, ఆత్మలింగం ఉందట పద. ఆదిశంకరాచార్యుడు ఏ నో ప్రాబ్లం.
చూడు. వెళ్ళగలమా?
కూర్చొని వెళ్ళాలంట. వెళ్ళాలి, వెళ్ళగలను, వెళ్ళగలను.
इसमें नंदी बाबा विशेष रूप के हैं। ऐसे नंदी बाबा हर जगह नहीं मिलते। ध्यान मुद्रा नंदी है, उस पर राइट हाथ रख के चिंतन करे, मनोकामना पूर्ण होती है। स्फटिक का शिवलिंग है जो रामेश्वरम मणि दर्शन करवाते। माँ लक्ष्मी का यंत्र है और ये नारायण है। ये आदि शंकराचार्य जी की तपोभूमि है। और श्री चक्र ముట్టందరా ముట్టో పేరు చెప్పాయి.
ప్రసాద్.
వైఫ్.
అనురాధ.
పిల్లలు.
రోషిని రోషన్ దో.
గోత్ర.
రామ్ గోత్ర.
సహకుటుంబ పరివారేషు ఎడగై ప్రసాదాన్న బలి రాజా దాన్ మిత్రో మహాబల చేతం వందామి.
अमन तो बोलेंगे।
లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని బయటకైతే వచ్చేసాం అనమాట. అది వెళ్ళేటప్పుడు చాలా చిన్న ప్లేస్ అనమాట. లోపలికి జాగ్రత్తగా దూరం వెళ్ళాలి. మరీ లాగున్నారంటే కనుక మధ్యలో కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. సో మొత్తానికి మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత పక్కనే త్రివేణి సంగం అయితే ఉందనమాట. అసలు ఆ ముందు అక్కడ కాళ్ళు కడుక్కొని ఇక్కడ గుళ్ళు అన్నీ చూడాలన్నమాట. మేము రివర్స్లో చేసాము. అన్ని గుళ్ళు చూసుకొచ్చి లాస్ట్లో అయితే ఈ త్రివేణి సంగంకి అయితే వచ్చి కాళ్ళు కడుక్కున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము అది చూడలేదు, దానివల్ల కొంచెం వెనకయిందనమాట. సో ఇక్కడ మటుకు ప్లేస్ చాలా చాలా చెత్తగా ఉంది, అస్సలకి బాగాలేదు. ఇంకా కాళ్ళు కడుక్కోవడానికి కూడా అస్సలు అనిపించలేదు, అంత చెత్తగా ఉంది. కానీ దేవుడిది కాబట్టి దండం పెట్టుకుని జస్ట్ కొంచెం నీళ్ళైతే అలా జల్లుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. అక్కడ చూపించడానికి కూడా నాకు అస్సలు నచ్చలేదు, అందుకోసం మీకు చూపించలేదు. ఇంక ఇదంతా చూసుకొని మేమైతే రూమ్స్కి అయితే వెళ్ళిపోతున్నామన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నం టూ అయితే అయిపోయిందనమాట. సో మాకు లంచ్ అయితే పన్నెండు గంటలకే రెడీ చేసేస్తామని చెప్పాం కదండి. ఇంకైతే వీళ్ళైతే రెండు గంటలకల్లా వచ్చేసేయండి, మళ్ళీ రెస్ట్ తీసుకొని సాయంత్రం మళ్ళీ వెళ్ళొచ్చు అని అంటే అంటే మేము రూమ్స్కి అయితే వెళ్ళిపోయామంట. ఇంక రూమ్కి వెళ్ళగానే భోజనం అయితే పెట్టేశారు. హోమ్ ఫుడ్ అన్నందుకు నిజంగా మన ఇంట్లో భోజనం చేస్తే ఎలా ఉంటుందో టేస్ట్ అలాగే ఉండేవండి, చాలా బాగా చేసేవారు. ఈరోజు మెనూ ఏంటంటే రసం, అలాగే మిక్స్డ్ కర్రీ అనమాట. ఎక్కువ శాతం కర్రీస్ ఒక రెండు మూడు కలిపి పెట్టేవారు. అయితే ఆ రోజు కాలీఫ్లవరు, గ్రీన్ పీస్ ఏదో సంథింగ్ కలిపి పెట్టారు. అలాగే దాంతోపాటు అప్పడాలు, ఇంకా పచ్చడి ఇలా అనమాట. సో అవన్నీ తినేసాక ఇంకా మజ్జిగ, పెరుగు ఇవన్నీ ఉంటాయి. ఇంకా భోంచేసాకైతే కాసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం అయితే బయలుదేరామంట. మళ్ళీ ఫైవ్కి అలాగా మళ్ళీ బయలుదేరామట. ఎందుకంటే ఆ సోమనాథ్ టెంపుల్ అనేది సాయంత్రం పూటే చూస్తేనే అందంగా ఉంటుందట, పగల కన్నా. ఫుల్ లైటింగ్లతోటి ఆడుతూ ఉంటుంది. మెయిన్ ఏంటంటే హారతికి, హారతి టైంకి అయితే సోమనాథ్ టెంపుల్కి వెళ్తే చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. ఇంక అందుకని చెప్పేసి మేమైతే కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయితే వెళ్తున్నామన్నమాట. మాకైతే సెకండ్ ఫ్లోర్లో వచ్చింది రూము. సో అందుకోసం అని చెప్పి ఇంకా మళ్ళీ లిఫ్ట్ ఎక్కి మరి కిందకైతే దిగుతున్నాం అనమాట. ఇంకా వెళ్ళేసరికి అయితే కనుక మాకు ఆటోలు రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ చెప్పాను కదండి, ఏ ఆటో అయితే ఉదయం మనం మాట్లాడుకుంటాం మళ్ళీ తిరిగి మన రైల్వే స్టేషన్ దిగబెట్టే వరకు అదే ఆటో అనమాట. సో ఇంకా సోమనాథ్ టెంపుల్కి అయితే వచ్చాం. ఎక్కడ వచ్చినా సరే ఈ వయసు పిల్లల నుంచి ఇంకా బొట్లు పట్టడానికి రెడీగా తిరుగుతూ ఉన్నారనమాట. అయితే ఇంక మనకి లోపలైతే ఫోన్స్ అనేవి అలౌ లేవు, ఇక్కడ వరకే నేను చూపించగలను. అయితే బయట ఇది కొంచెం వెలుతురుగా ఉండేటప్పుడు మేము వెళ్ళాం కదా, ఈవినింగ్ ఫైవ్కి అలా వెళ్ళాము. ఇంకా సెవెన్కి అలాగా హారతి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి వరకు కూడా మేము అక్కడే అన్నీ చూసుకుంటూ అయితే ఉన్నాము. ఈ పక్కనే ఈ సోమనాథ్ టెంపుల్స్ అయితే రెండు అనమాట. అంటే కొత్తది ఒకటి, పాతది ఒకటి. ఇది వచ్చేసి కొత్తది అనమాట, కొత్త సోమనాథ్ టెంపుల్ అనమాట. అయితే ఇది నైట్ టైమే చూడాలి, చాలా అందంగా ఉంటుందని చెప్పాను కదండి. అయితే ఇక్కడ గోపురం అయితే మీరు చూడొచ్చు, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుంది అనేది. మీకు వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట, కలర్ కలర్తోని.
అక్కడ ఏవో ప్రోగ్రామ్స్ కూడా అవుతున్నాయి. లోపల ఉన్నంతసేపు కూడా చూడొచ్చు. మనం బయటకైతే వస్తామంటే, ఎందుకంటే ఫోన్ ఫోన్ అనేది లోపలికి వెళ్ళలేదు. బయటకు వస్తే కనీసం దూరం నుంచైనా వీడియో తీయచ్చు కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసి ఫోన్ తీసుకుని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ దర్శనం అయితే కనుక చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. దర్శనానికి అయితే మనకు ప్రాబ్లం లేదు. చెకింగ్లు మటుకు మరి మామూలుగా లేవు, అడుగు అడుగున చెకింగ్లే, ఎక్కడేం పట్టుకెళ్తున్నామా అన్నట్టు చాలా చెకింగ్లు అయితే చేశారు. ఇంకా వాటిని చూసుకుంటూ బయటకైతే వచ్చేసామన్నమాట దాని దర్శనం చేసుకొని. గుడి బయట అయితే మటుకు చాలా అంటే చాలా చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అనమాట. అయితే ఇది సోమనాథ్ టెంపుల్స్ అయితే రెండు, కొత్తది పాతది. అయితే దాని పక్కనే పాత అయితే ఉంటుంది అనమాట, అది కూడా బాగుంటుంది. అయితే ఇది కొంచెం కలర్ఫుల్గా ఇలా నైట్ టైం చూడడానికి చాలా బాగుంటుంది అనమాట దేవుడిని అయితే. సో మొత్తానికి మేము సోమనాథ్ వచ్చినందుకు సోమనాథ్ టెంపుల్ దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా అక్కడ నుండి బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. అయితే వెళ్తూ వెళ్తూ మేము పాత సోమనాథ్ టెంపుల్ కూడా దర్శనం చేసుకుని వెళ్ళామండి. అయితే ఇంకా ఎలాగా లోపలికి వెళ్ళాం, మనకి ఫోన్లో అవి వీడియో తీయనివ్వరు కదా అని చెప్పేసి నాకు అక్కడ వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా ఇప్పుడైతే మేము డైరెక్ట్గా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే నైట్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా రూమ్స్ అనేవి ఖాళీ చేయాలన్నమాట. రాత్రి పది గంటలకి ట్రైన్ అయితే ఉంది. అక్కడ నుంచి మేము ద్వారకా అయితే వెళ్తున్నాం, మెయిన్ ద్వారకాకి. సో మేము రూమ్స్ అనేవి ఖాళీ చేయాలి కాబట్టి ఇంకా టైం చూసుకొని సెవెన్ ఓ క్లాక్ అలాగా రూమ్స్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వెళ్ళేసరికి మాకైతే అక్కడ వాళ్ళు టిఫిన్స్ అయితే రెడీ చేసి పెట్టేశారు. ఇంకా వెళ్తూ వెళ్తున్న టిఫిన్స్ అయితే పెట్టేశారనమాట. ఎందుకంటే నైట్ ట్రైన్ ఎక్కాలి కాబట్టి ఇంకా మళ్ళీ అక్కడ తినడానికి వీలు ఉండదు కాబట్టి ఇక్కడ తినేసి వెళ్ళిపోదామన్నారు. అయితే ఇడ్లీ అయితే వేడివేడిగా పెద్ద పెద్ద ఇడ్లీ అయితే పెట్టారండి. ఇంకా నాలుగు నుంచి ఐదు ఆరు ఇడ్లీల వరకు తిన్న తిన్నంత ఓపిక అనమాట. సో దాంట్లో చట్నీ అయితే ఉల్లిపాయ టమాటా కలిపి కూరలాగా అయితే చేసి పెట్టారనమాట. మళ్ళీ మిక్సీ చేయకుండా కొంచెం కూరలాగా అయితే చేసి పెట్టారు. పర్లేదు, అది కూడా టేస్ట్ అయితే బాగుంది. ఇంకా అదంతా తినేసిన తర్వాత రూమ్స్ అవి ఖాళీ చేసేసుకొని రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాక సామాన్లన్నీ దించేసుకొని ట్రైన్ వచ్చే వరకు కాసేపు అయితే వెయిట్ చేసి అయితే ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంక వదిలేసి ద్వారకాలో అయితే దిగాము. ఇంకా ద్వారకాలో నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏంటి అసలు ద్వారకాలో ఎన్ని రోజులు అన్నీ కూడా మీరైతే రేపటి వీడియోలో అయితే చూడొచ్చు. ఇంకా ఈలోపు మీరైతే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇంకా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ట్రైన్లో చూస్తుంటే మంచుతోటి అసలు అవతల ఏంటున్నాయి అనేది కూడా కనిపించట్లేదు, అంతలా మంచు కప్పేసింది అనమాట. ఇంకా వదిలేసి రైల్వే స్టేషన్లో అయితే దిగేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసే ఆటోల కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. మీరైతే వెళ్తూ వెళ్తూ ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేసేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.